హలో అండి, ఈరోజు మీ దేవి ఆంటీ మునక్కాయతో వెరైటీగా కూర చేశాను. మునక్కాయతో మనము ఎన్ని వెరైటీలు చేసుకోవచ్చు అంటే కర్రీస్. మునక్కాయ ఫ్రై చేస్తారు, మునక్కాయ ఆవకాయ పెడతారు, మునక్కాయ టమోటో ఇగురు చేస్తారు, ప్లస్ మళ్ళీ మునక్కాయ జీడిపప్పు మసాలా కర్రీ చేస్తారు. చాలా రకాలుగా చేసుకోవచ్చు కదా మునక్కాయతోటి. అయితే ఎవరూ చేయని విధంగా నేను మునక్కాయి పాలు పోసి కూర చేశాను ఉల్లిపాయలతో కలిపి. మీ దేవి అంటే అన్నీ టేస్టీగా, హెల్తీగా అండ్ ఈజీగా సింపుల్ వేలో అయిపోయేటట్టు చేస్తుంటుంది కదా. చాలా సింపుల్ కర్రీస్ అండి. మనకి వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునే విధంగా చేసి చూపిస్తాను. ఒకసారి మీరు వీడియోని చివరి వరకు చూసి వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. వ్యూస్ అయితే చాలా ఎక్కువ వస్తున్నాయండి, కానీ లైక్ చేయట్లేదు, మర్చిపోతున్నారు. వీడియోని ఫస్ట్ లైక్ చేసి వీడియోని చూడండి. మీ vintha devi aunty చాలా ఈజీగా సింపుల్గా అయిపోయే కూరలే చూపిస్తుంటుంది కదా, ఈజీగా చేసుకోండి. మునక్కాయని కట్ చేసుకుంటున్నాను. ఉల్లిపాయలు కూడా సన్న ముక్కలుగా కట్ చేసుకోండి. సన్న ముక్కలు అయితే తొందరగా వేగి బాగుంటుంది కూర టేస్టీగా. మునక్కాయలన్నీ కట్ చేసి పెట్టుకుంటున్నాను. పచ్చిపాలు తీసుకోండి ఒక టీ గ్లాస్ వరకు, అంటే మీ క్వాంటిటీని బట్టి. నేను ఇప్పుడు 2 మునక్కాయలు తీసుకున్నాను, 3 ఉల్లిపాయలు తీసుకున్నాను. దానికి ఒక టీ గ్లాస్ పాల వరకు తీసి పెట్టుకున్నాను. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. చపాతీలోకైనా తినచ్చు, విడిగా అన్నంలోకైనా తినచ్చు, వేడివేడిగా. కానీ ఈ కూర ఉదయం అదే మధ్యాహ్నం మనం లంచ్ చేసుకుంటే లంచ్కి అయిపోతేనే బాగుంటుందండి, సాయంత్రం వరకు బాగుండదు. పాలు పోసి చేస్తున్నాం కదా, ఏ పూట ఆ పూట. మనకి సాయంత్రమే కావాలనుకుంటే సాయంత్రం అప్పటికప్పుడు చేసుకోండి, బాగుంటుంది. మనం ఉదయం చేసి పెట్టుకొని సాయంత్రం తినేదానికి పెద్ద బాగుండదు. అంటే ముందే చెప్తున్నాను, కొంతమందికి తెలియక మళ్ళీ అటు చేసుకుంటారు కదా, అందుకోసమని చెప్తున్నాను. అప్పటికప్పుడు చేసుకుంటే బాగుంటుంది. ఇదిగో చూడండి, ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను, పచ్చిమిర్చి కట్ చేశాను, మునక్కాయ కట్ చేశాను. నెక్స్ట్ తర్వాత బాణలు పెట్టుకున్నాను, గ్యాస్ వెలిగిస్తున్నాను. గ్యాస్ వెలిగించిన తర్వాత మనం ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే ఉల్లిపాయలు బాగా మగ్గాలి కదా, ఆయిల్లో మగ్గితే బాగుంటుంది. కొంచెం ఆయిల్ 2 గంటలు వేసుకుంటున్నాను నేనైతే, చిన్న గంటలండి మాది. మీరు చూసి మీ ఇంట్లో క్వాంటిటీకి తగ్గట్టు వేసుకోండి.
ఆయిల్ కాగిన తర్వాత తాలింపు గింజలు వేసుకున్నాను. నెక్స్ట్ పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నా కదా ఒకటి పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను. కరివేపాకు కొంచెం పచ్చి కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేస్తున్నాను. చిన్న చిన్న సింపుల్ చిట్కాలు పాటిస్తూ కర్రీస్ చేసుకుంటే చాలా బాగా వస్తాయండి. ఏముందలే మునక్కాయ కర్రీయే కదా మాకు తెలుసు కదా అని అలా అనుకోబాకండి. ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తారు కదా, దాంట్లో ఏముందో చూడండి ఎలా చేస్తున్నాను. ఏమన్నా చిట్కా చెప్పద్ది మీ దేవి ఆంటీ, అది కూడా ఫాలో అవుతూ మీరు వంటలు చేసుకోండి, చాలా బాగా వస్తాయండి. ఇప్పుడు తెలియని పిల్లలు ఉంటారు కదా, ఇప్పుడు జనరేషన్ వాళ్ళకి, వాళ్ళు కూడా చూసి చేసుకోండి. 2 నిమిషాలు ఉల్లిపాయలు మగ్గిందాక మూత పెడుతున్నాను. తర్వాత 2 నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి కలిపి ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న మునక్కాయలు కూడా వేసుకుందాము. ఇక అలా మగ్గాలండి. 2 మినిట్స్ కొంచెం అట్ట మగ్గిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న మునక్కాయ కూడా వేసుకుంటున్నాను. మునక్కాయలు వేసి కొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసి మనం ఒకసారి కలిపిన తర్వాత పసుపు కూడా కొంచెం వేసుకోండి. సాల్ట్ మొత్తం కలిసేటట్టు ఒకసారి కలపండి. కూర టేస్టీగా రావాలంటే ఇట్లా చిన్న చిన్నవన్నీ పాటించాలండి. ఏదో గబగబా వేసేసేమా అయిపోయిందా అనుకోకూడదు, చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకొని పసుపు కూడా కొంచెం కలిపిన తర్వాత మళ్ళీ మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అలా ఉంచండి. సిమ్లోనే పెట్టండి ఎప్పుడు గ్యాస్ని. ఇలాంటివి వేగేటప్పుడు సిమ్లో పెట్టేయిస్తేనే మొత్తం లోపల వరకు ఉడికి బాగుంటుంది. ముందు అసలు మునక్కాయకి అన్నిటికీ ఉప్పు కారం బట్టి టేస్ట్ బాగుంటుందండి. మీరే చూస్తారు డిఫరెన్స్ చూడండి దానికి దీనికి ఎలా ఉంటుందో. ఒకసారి ఇలా చేసి చూసారనుకోండి మీ దేవి అంటే చెప్పినట్టు, అప్పుడు తెలుస్తుంది మీకు.
ఇంకా ఒక్కో ఏరియాలో ఒక్కో కర్రీసు ఒక్కో రకంగా చేస్తారు కదా. అలాగా వేరే సైడ్ వాళ్ళు చూసేటప్పుడు ఇటు సైడు మన దేవి ఆంటీ ఎలా చేస్తుందో చూడండి. చూసి మీరు కూడా చేసుకొని తిని చూడండి. మా టేస్ట్లు మీరు కూడా రుచి చూడండి. ఇదిగో అయిపోయింది కదా. ఇట్లాగా 5 మినిట్స్ మగ్గిన తర్వాత ఇప్పుడు ఒక గ్లాసు వాటర్ తీసుకొని వాటర్ వేసుకుందాము. మనకి అవి కొంచెం మునిగే వరకు వాటర్ తీసుకోవటం అండి, అంతే. మరీ ఎక్కువ తీసుకోబాకండి, కొంచెం అర్థమవుతుంది కదా మీకు. అలాగా మునిగే వరకు కొంచెం వాటర్ తీసుకోండి. ఇప్పుడు కారం వేసుకుందాము. కారము మామూలుగా మీరు తినేదానికంటే కొంచెం తక్కువ వేసుకోండి, ఎందుకంటే ఇది పాలు పోసి కూర చేసేది కదా, కొంచెమైనా బాగా సరిపోతుంది. అందులో మరి మనం పచ్చిమిర్చి వేసుకొని ఉన్నాం కాబట్టి కారం సరిపోతుంది. అందుకని చూసి కొంచెం తక్కువ వేసుకోండి, అంతేను, బాగుంటుంది. కారం వేసిన తర్వాత ఒకసారి ఇలా కలిపెట్టి ఇంకా మూత పెట్టేసి మళ్ళీ 5 మినిట్స్ వాటర్ అన్నీ ఇమికే వరకు ఉంచుదాము. ఇప్పుడు మీడియంగా పెట్టుకోండి. మునక్కాయకి వాటర్ వేస్తేనే లోపల వరకు ఉడికి బాగుంటుందండి. మామూలుగా పాలతోటి ఈ ఉడకదు మునక్కాయ ఎప్పుడు. అదిగో అయిపోయినాయి చూడండి వాటరు, అలాగ అయిపోవాలి. అయిపోయినప్పుడు ఇప్పుడు పాలు వేసుకోవాలండి. ఎంతో ఈజీగా సింపుల్గా చాలా న్యాచురల్ పద్ధతిలో దేవి ఆంటీ కర్రీస్ ఉంటాయి కదా. చూడండి పాలు వేసేసాను. ఇప్పుడు పాలు పోసిన తర్వాత మాత్రం ఎక్కువసేపు ఉంచొద్దు, 2 మినిట్స్ చాలండి. 2 మినిట్స్కే మొత్తం దగ్గర పడిపోద్ది. పాలు కూడా మీ కర్రీకి తగినంత వరకే వేసుకోండి, మరీ ఎక్కువ వేయకూడదు, ఎక్కువ ఉండేటట్టు అదొకటి గుర్తుపెట్టుకోండి. మంచి చిక్కటి పాలు తీసుకోండి, ఇది కూడా ఒక మెయిన్ పాయింట్ అండి. మళ్ళీ మీరు ఏదో పలసటి పాలు తీసుకొని కర్రీ బాగా రాలేదే టేస్ట్ రాలేదో అనుకోవద్దు. చిక్కటి పాలు వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. అయిపోయింది. ఇప్పుడు మాత్రం ఎక్కువసేపు ఉంచొద్దు. ఇంకా కొత్తిమీర ఉంటే వేసుకోండి. నా దగ్గర కొత్తిమీర అవైలబుల్గా లేదు కాబట్టి నేను వేయలేదు ఈరోజు. పైన ఇంకా కొత్తిమీర చల్లుకుంటే చాలా బాగుంటుంది. చూడండి కూర తీసి పెట్టుకున్నాను.
మునక్కాయ కూడా పర్ఫెక్ట్గా ఉడకద్ది. ఉప్పు కారం ఒకసారి చెక్ చేసుకోండి, చాలా బాగుంటుంది. మెయిన్ ఎంతో హెల్తీ అయిన కర్రీ అండి, అసలు సూపర్ హెల్తీ. ఈ మసాలాలు ఉండవు, ఇంకా అన్నంలో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మరొకసారి చెప్తున్నాను, ప్లీజ్ రిక్వెస్ట్. చూడండి ఎంత బాగా వచ్చిందో. మునక్కాయ కూడా చాలా బాగా ఉడుకుతుందండి. ఉడికేసి ఉప్పు కారం బట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. వీడియోని చివరి వరకు చూస్తేనే అర్థమవుతుందండి, అది మాత్రం మర్చిపోబాకండి. చివరి వరకు చూడండి వీడియో. Thank you video చూసినందుకు.